కదుపు.
హాయ్ అండి.
కదుపు వీడియో.
నేనైతే మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి మా ఫ్రెండ్ మ్యారేజ్కి.
ఇలాగా చూడు,
ఇలా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఊరేగింపు ఉంటుందండి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని.
పట్టుకెళ్ళ. సవ్వారు పడాలి.
దీన్ని ఇదిగోండి ఇలా ఇద్దరు ముత్తైదులేమో అక్షితలు పంచుతారండి, అందరూ ఆశీర్వదించమని చెప్పి పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని.
ఉన్నావా? ఇలా ఇటు కొట్టు, ఇలా పెట్టు ఇక్కడ.
ఇలా ఊరేగింపు, దీన్ని సవ్వారి అని అంటారండి.
ఆవిడ అక్షింతలు ఇస్తుంది.
ఈ సవ్వారిలో ఊరేగింపు అయితే చేస్తారండి.
సవ్వర్ తీ, సవ్వర్ వైపు.
భలే ఉంటుందండి. విజయనగరం బొబ్బిలి ఈ సైడ్ అయితే దీన్ని సవ్వారి అంటారు, లేదా పల్లకి అని కూడా అంటారండి.
నాకు వాళ్ళ చేతులు పెట్టినప్పుడు ఇక్కడ పెట్టాలి ఆ వీడియో.
ఇలా ఈ సవ్వారి రెడీ చేస్తారండి, ఓన్గానే రెడీ చేస్తారు చేతులతో. దాన్ని బాగా అలంకరించి ఇగోండి ఈ సవారిని అలంకరించి అటువైపు ఇటువైపు వెదురు కర్రలు అయితే చాలా లావుగా ఉండే వెదురు కర్రలు కడతారండి.
ఎప్పుడు చేశారే? నాకు చెప్పాలి.
కట్టి ఇలా మోస్తారండి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. ఇలా మోసుకుంటా ఊరంతా ఊరేగిస్తారండి. ఇగోండి ఇలా వాళ్ళు ఇచ్చే అక్షంతలతో ఆశీర్వదిస్తారు. పల్లకి మీరు మీలో ఎంతమందికి ఈ పల్లకి గురించి తెలుసో నాకు కామెంట్ చేయండి. పల్లె పల్లకి యొక్క అలంకరణ అయితే చాలా బాగుంది కదండి. Thank you, bye bye.